మ్యామ్, నా నెక్స్ట్ క్వశ్చన్ 2 పార్ట్స్లో. ఒకటి, మీకు మీ ఫార్లో ఉన్నా, మీకు అగెన్స్ట్ ఉన్నా, మీ పొలిటికల్ ఏపీ పొలిటికల్ సినారియోలో ఎవరితో మాట్లాడినా మీ గురించి ఒక్క మాట మాత్రం 100% చెప్తారు, చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ, మీ ఒపీనియన్స్ చాలా స్ట్రాంగ్. అది మీ పర్సనాలిటీలో ఎప్పటి నుంచి అండ్ ఎందుకు వచ్చింది? సెకండ్ పాయింట్ వచ్చేసి, ఇప్పటికి కూడా భారతదేశంలో, Andhra Pradesh రాష్ట్రానికి సీమితం కాదు ఇది, మహిళలు పాలిటిక్స్లోకి రావాలి అంటే ఒక ట్యాబు అనేది ఉంది. మ్యామ్, వెళ్ళొచ్చా, ట్రీట్మెంట్ ఎలా దొరుకుతుంది, మనం వెళ్ళి అక్కడ సస్టైన్ కాగలమా, ఉండగలమా, ఏమైనా చేయగలమా, చాలా థాట్స్ అనేది ఒక మహిళ బ్రెయిన్లో నడుస్తూ ఉంటాయి పాలిటిక్స్ పరంగా. మీరు అది చేయొచ్చు అని ప్రూవ్ చేశారు, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పొజిషన్లో కూర్చున్నారు. ఈ రెండు విషయాల మీద మీరు ఏమంటారు అండ్ మహిళలకి మీ మెసేజ్ ఏంటి?
యా, యాక్చువల్గా పాలిటిక్స్లోకి లేడీస్ రావటం అన్నది మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. ఇందిరాగాంధీ గారు దగ్గర నుంచి మనం చూసుకున్న పాలిటిక్స్లోకి లేడీస్ వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఎక్కడంటే సక్సెస్ రేట్ చూసుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. 1 or 2 ఇలా చేతుల మీద పెట్టి మనం చూసుకోవచ్చు, 1 or 2. Even Jayalalithaa గారు లాంటి వాళ్ళే సఫర్ అయ్యారు పాలిటిక్స్లో, మమతా బెనర్జీ గారు, వీళ్ళందరూ కూడా ఓవరాల్గా చెప్పాలంటే పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత one of the inspirational women కింద వాళ్ళైతే ఉంటున్నారు.
అవును.
కానీ వెనకాతల వాళ్ళ పడ్డ కష్టం అది జనాలకి ఎవరికి సాధారణంగా తెలియదు. మీరు నమ్మరండి, 2019 2014 నుంచి 19 వరకు నా జర్నీ ఒకటి, 19 నుంచి 24 వరకు జర్నీ ఒకటి. 2014 నుంచి 19 వరకు నాకు తెలియకుండానే ఎమ్మెల్యే, what is politics అని తెలియకుండానే ఎమ్మెల్యే అయ్యాను, సస్టైన్ చేయగలిగాను, కాన్షియన్స్ మీద దృష్టి పెట్టగలిగాం. అప్పుడున్న సిచ్యువేషన్స్ని బట్టి 2019లో మళ్ళీ మేము ఓటమి పాలయ్యాం. ఆ తర్వాత నుంచి అసలు జర్నీ స్టార్ట్ అయింది నాది నిజంగా చెప్పాలంటే. అంతవరకు యాజ్ ఎమ్మెల్యేగా నాకు కూడా అంత తెలిసేది కాదు, పడ్డాను, బాధలు పడ్డా. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నా క్యారెక్టర్ అసోసియేషన్ చేశారు ఎక్కడ, అసెంబ్లీలో. ఆ రోజు కూడా తట్టుకొని నిలబడ్డా. ఆ రోజు చాలామంది వదిలే అన్నారు, ఎందుకు వదలాలి? నేను ఇదా ఎందుకు వదలాలి? నేను తప్పు చేస్తే బాధపడాలి, నేను తప్పు చేస్తే భయపడాలి దేనికైనా. రేపొద్దున్న నేను ఇది ఈ రోజు నేను ఇక్కడ కనుక ఆన్సర్ చేయకపోతే రేపు పొద్దున్న నా పిల్లలు క్వశ్చన్ చేసినా నేను ఆన్సర్ చెప్పలా, డెఫినెట్గా చెప్పలేను నేను. ఎందుకంటే నేను ఎక్కడ అవమానపడ్డానో నేను అక్కడ నన్ను నేను నిరూపించుకోవాలి, అక్కడే గౌరవం తెచ్చుకోవాలి. నేను ఎక్కడ అవమానపడ్డానో అక్కడ నేను గౌరవం సంపాదించుకోవాలి, అది నా మోటో. సో ఆ రోజు కూడా నేను నిజంగా లిటరల్లీ ఆ రోజు నేను ఏడ్చిన రోజు, అసెంబ్లీలో ఏడ్చిన రోజు, అనిత నటించిందా, అనిత నిజంగానే ఏడ్చిందా, మీరు నమ్మరు ఈ రోజుకి కూడా. అసలు ఆ రోజు అయితే నాకు ఇంచుమించుకు 1 అవర్ కన్నీళ్ళు ఆగలే. అసలు ఏంటి ఇన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసుకొని అసెంబ్లీ వరకు వస్తే ఎక్కడో అవమానపడ్డామో, ఏదో సోషల్ మీడియాలో ఎవడో ఏదో మాట్లాడాడు అన్నది వేరే విషయం. సాటి మహిళే కో ఎమ్మెల్యే మన గురించి అంత నీచంగా మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే అది మనం ఎలాగా ఫేస్ చేయాలి? ఎస్, దాన్ని ఫేస్ చేయాలి. చేశాను ఆ రోజు.
ఏ పాయింట్లో అనిపించిందా మ్యామ్ ఇది అవసరమా మనకి అని చెప్పి?
అనిపించింది కూడా నాకు. ఎప్పుడు అనిపించిందంటే, రేష్మి మా పాప బాబు అప్పుడు చిన్నపిల్లలు ఇంకా, వాళ్ళు నా దగ్గరకు వచ్చి పేపర్, ఇంకా దేవుడి దయ వల్ల వాళ్ళకి ఏంటంటే పేపర్ చదవడం, తెలుగు చదవడం అంతగా రాదు కాబట్టి వదిలేశారు. నేను ఇంచుమించుగా ఒక 4-5 డేస్ టీవీ కూడా ఆన్ చేయలే.
చూస్తారేమో పిల్లల్ని.
ఎందుకంటే ఏదో ఒకటి చూస్తారు, న్యూస్ నడుస్తూ ఉంటుంది, ఏదో ఒకటి చూస్తారు, అమ్మ ఇదేంటి అని అడుగుతారు. కొన్ని రోజులు వాళ్ళకి సోషల్ మీడియాకి కూడా దూరంగా ఉంచాను, ఈ ఫేస్బుక్స్కి వాటికి దూరంగా ఉంచాను. ఎందుకంటే కిందన కామెంట్స్ చదువుతారు. సో కొంత వాళ్ళకి ఏజ్ వచ్చిన తర్వాత ఎంతవరకు మనం రిస్ట్రిక్ట్ చేయగలం, చిన్నపిల్లలు రిస్ట్రిక్ట్ చేయగలం. కొంత ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇది మీ అమ్మ పొజిషన్. ఈరోజు అమ్మ ఇలాగ పాలిటిక్స్లో ఉందంటే 10 10 మంది 10 రకాలుగా మాట్లాడతారు, దాన్ని మీరు ఎప్పుడు కూడా హార్ట్కి తీసుకోవద్దు, ఎందుకు ఇలా జరుగుతుందని బాధపడద్దు, పాజిటివ్గా ఉన్నది తీసుకోండి, నెగిటివ్గా ఉన్నది తీసుకోవద్దు. అలా చెప్పి ఆఖరికి కామెంట్స్ చదవకుండా ఆపగలిగాను. ఎంతవరకు ఆపగలం? కానీ పిల్లల మైండ్ సెట్ని కూడా మేము మార్చుకోవాలి. అంటే ఒక పక్కన లేడీ పాలిటిక్స్లోకి రావాలంటే ఫ్యామిలీని సర్దుబాటు చేసుకోవాలి, పిల్లల్ని మోటివేట్ చేసుకోవాలి, తన కుటుంబాన్ని మోటివేట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే బయటకు వచ్చి ప్రపంచాన్ని ఎదుర్కోవాలి. ఎలాంటి ప్రపంచాన్ని ఎదుర్కోవాలి? మేము కట్టుకున్న చీర దగ్గర నుంచి మేము పెట్టుకున్న బొట్టు వరకు కూడా అబ్జర్వ్ చేసి కామెంట్స్ పెట్టే సందర్భాలు ఉన్నాయి. అటువంటి వాటిని కూడా మేము ఆ కామెంట్స్ని కూడా మేము రిసీవ్ చేసుకోవాలి, నిలబడాలి. అది ఎంత కష్టమో తెలుసా అమ్మా నిజంగా. ఈరోజు బయటకు వెళ్తే అది ఇది అని ఎంత సింపుల్గా మాట్లాడేస్తారు. ఈవెన్ రాష్ట్రపతి హోదాలో ఒక లేడీ ఉన్నా కూడా అది ఇదనే మాట్లాడే కల్చరే ఈరోజు మనకు కనిపిస్తుంది. అది మార్పు. నాకు బాధ ఏంటంటే భారతీయ సంస్కృతి అనేసరికి ఆడవాళ్ళని గౌరవించే సంస్కృతి, ప్రపంచంలోనే ఎక్కడా లేని ఆడపిల్లల్ని గౌరవించే సంస్కృతి, ఆడబిడ్డల సంస్కృతి, ఆడబిడ్డల్ని గౌరవించే సంస్కృతి భారతదేశంలోనే ఉంది. అదే భారతదేశంలో ఈరోజు అదే ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నామంటే ఒక్కసారి బాధ అనిపిస్తుంటుంది. కానీ అందరూ అలా లేరు. రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు, మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు. పొలిటికల్గా రివాలిటీ ఉన్నది పొలిటికల్గా చూసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది అనమాట. ఆ సోషల్ మీడియాలో మార్ఫ్ చేసి పెడతారు ఫొటోస్, ఎందుకు పనికిరానుడు మా మీద ఒక్క టక్కమని కామెంట్ పెడతాడు. ఒక్క క్షణం.